ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మోషన్ అందరం వెళుతున్నప్పటికీ పూర్తిగా ప్రేగులు ఖాళీ అయ్యేటట్టు వెళ్ళం. వెళ్ళటం వేరు, ఖాళీ అయ్యేటట్టు వెళ్ళటం వేరు. సగటున మనిషి ప్రేగులో, మలం ప్రేగులో మీటర్న్నర పొడవు ఉంటుందండి. ఆ మీటర్న్నర పొడవు ఉండే ప్రేగులో రెండు కేజీల నుంచి నాలుగు కేజీల మధ్య మలము స్టాక్ ఉండే అవకాశం ఉందట. అట్లా కొంతమంది చనిపోయిన వారి ప్రేగులు కోసి ఆ మలాన్ని తూకమేసి మరీ చూసి చెప్పడం జరిగింది. అంత వేస్ట్ని మనం ప్రేగుల్లో స్టాక్ పెడుతూ ఉంటాం. మరి ప్రేగుల్ని క్లీన్ చేసుకోగలిగితే మోటార్ సైకిల్ సైలెన్సర్ క్లీన్ చేసినట్టుగా సైలెన్సర్ క్లీన్గా ఉంటే పికప్ బాగుంటుంది, శబ్దం కూడా కరెక్ట్గా వస్తుంది. అట్లాగే ప్రేగులు హెల్దీగా ఉంటే మీ శరీర ఆరోగ్యం మొత్తం బాగుంటుంది. ఎందుకంటే ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు పెరిగితే ఆరోగ్యం బాగుంటుంది, బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరిగిపోతే అనారోగ్యం ఎక్కువ ఉంటుంది. అందుకని హెల్దీ బ్యాక్టీరియా మంచిగా ఉండాలంటే మీ ప్రేగుల వాతావరణం పరిశుభ్రంగా ఉండాలి. మీరు అన్నిటినీ పరిశుభ్రంగా ఉంచుకోవటం కోసం చూసుకుంటున్నారు. తినే కంచం బాగుందా, గ్లాసు బాగుందా, స్పూను బాగుందా, పెట్టుకునే పదార్థాలు కడిగారా లేదా, పళ్ళు కూరగాయలు ఇవన్నీ కూడా బాగా ఈగలు వాళ్తున్నాయా లేదా, కట్టుకున్న బట్టలు, పడుకునే ప్రదేశాలు, కూర్చునే ప్లేసులు ఇవన్నీ క్లీన్గా నీట్గా దుమ్ము లేకుండా హైజీనిక్గా ఉన్నాయా, చేతులు బాగున్నాయా, గోళ్ళు బాగున్నాయా, ఇంత ఆహారాన్ని అందించే వ్యక్తి బాగున్నాడా లేదా, పరిశుభ్రత విషయంలో ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం కదా. ఇన్నిటిని ఇంతగా నీట్గా మెయింటైన్ చేసి కోరుకునే వ్యక్తి తన మలం ప్రేగు బాగుందా లేదా, క్లీన్గా ఉందా లేదా, హెల్దీగా ఉందా లేదా అని ఎప్పుడూ పెద్ద ఆలోచించట్లేదు. అందుకని మీ మలం ప్రేగుని ఖాళీ చేసి క్లీన్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఎవరికైతే మోషన్ వెళుతుంది కానీ ఇన్కంప్లీట్గా వెళుతుందో, రోజు అవుతుంది ఇంకొంచెం మిగిలింది అని ఫీలింగ్ తెలుస్తుంది, అలాంటి వారు మోషన్ వెళ్ళటానికి పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, పదిహేను నిమిషాలు పడుతుంది, అలాంటి వారు, ఆకలి సరిగా లేనివారు, కడుపు నొప్పితో అప్పుడప్పుడు వచ్చి బాధపడేవారు, కడుపు పొట్ట నిండా తిన్నా కూడా ఆహారం హెవీగా ఉండి తినాలన్నా ఎక్కువ తినలేం, కొద్దిగా తక్కువ తింటాం, హెవీగా ఉంటుంది, ఇట్లాంటి వారు, గ్యాస్ట్రిక్ సమస్య ఎక్కువగా ఉన్నవారు, ఇలాంటి వారందరికీ రెండు మూడు రోజులకు ఒకసారి మోషన్ వెళ్ళేవారు, వీళ్ళందరికీ ప్రేగులు క్లీన్ చేయటానికి ఒక మంచి సొల్యూషన్ ఎనిమా. ఎనిమా అనేది సంవత్సరం పిల్లవాడి నుంచి ముసలివారి వరకు ఎవరైనా చేసుకోవచ్చు. సైడ్ ఎఫెక్ట్ లేని ప్రొసీజర్. హాస్పిటల్స్లో సబ్బునీరు ఎనిమా, మెడికేటెడ్ ఎనిమాలు అట్లాంటివి ఇస్తుంటారు. అలాంటి ఎనిమాలు మనం ఉపయోగించకూడదు. మనం చెప్పేది ప్లెయిన్ వాటర్ ఎనిమా. కాచి చల్లార్చే నీళ్లు గోరువెచ్చగున్నప్పుడు ఆ నీళ్లను ఎక్కించుకోవటం ద్వారా ఇటు మంచినీళ్ళు త్రాగితే ప్రేగులకి ఏ విధమైన నష్టం లేకుండా బ్లడ్లోకి ఎట్లా వెళ్తాయో, ఆ నీళ్ళు అట్టించి ఎక్కిచ్చేస్తే ఆ మలం ప్రేగుని క్లీన్ చేసుకుంటూ కిందకి ఆ నీళ్లు వెళ్ళిపోతూ కాస్త శుద్ధి చేస్తాయి మలం ప్రేగుని. అందుకని సైడ్ ఎఫెక్ట్ లేని ప్లెయిన్ వాటర్ ఎనిమా మాత్రం చేసుకోవచ్చు. ఎనిమా అంటే మీకు ఆపరేషన్లు చేసే ముందు, డెలివరీకి ముందు కొన్ని సందర్భాల్లో హాస్పిటల్స్లో చేస్తుంటారు. ఓ అలాంటప్పుడే ఎనిమా చేసుకోవాలి, ఇతర రోజుల్లో చేసుకోకూడదు అని ఉంటుంది మనసుల్లో. అది కరెక్ట్ కాదు. మనకి కమోడ్ని క్లీన్ చేసుకోవాలి, ఒక బ్రష్ ఉంటుంది, ఒక యాసిడ్ కెమికల్ ఉంటుంది. షింక్ కడగాలి, ఒక బ్రష్ వేరు, దాని కెమికల్ వేరు. సబ్బు కడగాలి, వీటికి వేరుంటాయి. మరి మలం ప్రేగుని క్లీన్ చేయాలి, ఏముంది మీకు? ఎప్పుడన్నా క్లీన్ చేశారా? ఇల్లుని తుడుచుకోవాలి, చీపురు ఉంది. ఇల్లు కడుక్కోవాలి, ఇంకోటి ఉంది. ఒంటిని క్లీన్ చేసుకోవడానికి ఇంకోటి ఉంది. మరి లోపల ప్రేగులు క్లీన్ చేసుకోవడానికి ఏముంది? అదే ఎనిమా డబ్బా. న్యాచురోపతి విధానంలో అలాంటి ప్రేగుల్ని పూర్తిగా క్లీన్ చేసుకోవటానికి చాలా చక్కగా ఉపయోగిస్తుంటాం ఎనిమా. సైడ్ ఎఫెక్ట్ లేని మంచి క్లీనింగ్ ప్రొసీజర్ ఎనిమా. అసలు ఒక్కసారి ఎనిమా చేసుకునే ఎక్స్పీరియన్స్ చేస్తే బా ఎంత హాయిగా ఉంది ప్రాణానికి, ఇన్నాళ్ళు ఎనిమా ఎందుకు తెలియలేదా అని మీరందరూ ఫీల్ అవుతారు. ముందు మాత్రం సిగ్గుపడతారు, నాకెందుకులే నాకు బాగానుంది అనుకుంటారు. బాగానుందని మీకు లోపల కనపట్లేదు కదా. ఎంత చెత్త కుప్పలాగా, ఎంత వేస్ట్, నల్లటి ముక్కలు గెడ్డలు గోళీల్లాగా ఎంత వేస్ట్, కుళ్ళిపోయిన చేపలు చచ్చిపోయిన వాసనతో వేస్ట్ బయటకు వస్తుందో ఆ ఎనిమా చేసి క్లీన్ చేసుకున్నప్పుడు తెలుస్తుంది. ఆ స్టాక్ అంతా కళ్ళతో చూస్తే ఎంత దాచారా, పిల్లలు ఎంత దాచిపెట్టారా అప్పుడు అర్థమవుతుంది. మేము ఇలాంటి మాటలు కొన్ని లక్షల మంది నోట వినుంటాం ఇప్పుడు వరకు. ఆ ఎనిమా హ్యాబిట్ మేము చేయటం ద్వారా వాళ్ళందరూ క్లీన్ అయ్యాక అబ్బా హాయిగా ఉంది. మన ఆశ్రమంలో సమ్మర్ హాలిడేస్కి పదిహేను రోజుల క్యాంపులో నూట యాభై మంది రెండు వందల మంది పిల్లలు చేరుతుంటారండి పేరెంట్స్తో పాటు. ఆ పిల్లలకు కూడా ఇక్కడ ఎనిమా చేయించమంటే వాళ్ళు చేపించేస్తారు. ఆ ఎనిమాలో వాడికి ఇంత మోషన్ వెళ్ళిపోయాక అసలు ఇక ఎప్పుడు లంచ్ టైం అవుతుందా, ఎప్పుడు డిన్నర్ టైం అవుతుందని పరిగెడుతూ ఉంటాడు ఇక్కడ ఆకలి వేసేసి. పేరెంట్స్ ఆ మోషన్ ఇక్కడ చూశాక అబ్బా ఎంత స్టాక్ పెట్టాడండి, ఎంత కుప్పల కుప్పలు ఉందో లోపల వీడికి అనుకుంటారు. అదంతా క్లీన్ అయ్యాక కొన్ని రోజులు ఎంత హాయిగా తినేస్తారో, ఆకలి అరుగుదల ఎంత బాగా సెట్ అవుతుందో, అసలు కడుపు నొప్పి అని అనరండి పిల్లలు. అందుకని ఇలాంటి సంబంధమైన సమస్యలు ఉన్న వారికి మోషన్ గట్టిగా వచ్చి వెళ్ళేటప్పుడు ముక్కాల్సి వచ్చేవారికి, లావుగా వచ్చి ఇబ్బంది పడేవారికి, ఇలాంటి వాళ్ళందరికీ ఎనిమా కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఇందాక చెప్పిన సమస్యలతో పాటు ఈ సమస్యలు ఉన్న వారికి కూడా ఎనిమా కంపల్సరీ చేసుకుంటే మంచిది. అలాంటి ఎనిమా డబ్బా మీరు ఆన్లైన్లో కొనుక్కోవచ్చు. ప్లెయిన్ వాటర్తో ఎనిమా చేసే ఎనిమా డబ్బా ఇప్పుడు ఇక్కడ మనం చూపిస్తున్నాం చూడండి, అలాంటి డబ్బా. డబ్బాకి ట్యూబ్ సెట్టు, నాజల్ సెట్టు ఇట్లా ఇస్తారు. అలా కనెక్ట్ చేసుకోండి. ఆ నాజల్ కొబ్బరి నూనె రాసేసేయండి. ఇది పెద్దల నాజల్, ఇది పిల్లల నాజల్, ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. కొబ్బరి నూనె రాసుకోవాలి. డబ్బాలో ఇప్పుడు మీరు కాచి చల్లార్చి నీళ్లు పోయాలి. ఆ నీళ్లు గోరువెచ్చగా ఉండాలి. అలాంటి నీళ్లు పోసేసి ఉదయం పూట పొట్ట ఖాళీగా ఉన్న సమయాల్లో లేచిన వెంటనే యూరినల్స్కి వెళ్ళేసి ఏమీ ఆహారం తీసుకోకుండా ఎంటీ స్టమక్ మీద డబ్బాలో నీళ్లు పోసి కింద పెట్టేసేయండి.
నాజల్ మలద్వారంలో పెట్టుకోండి. డబ్బాని లేపి ఒక రెండు అడుగులు మూడు అడుగులు ఎత్తులో తగిలించేసి మీరు కింద పడుకోండి. చక్కగా కుడి చేయి తల కింద పెట్టుకుని సైడ్కి తిరిగి పడుకోండి. డబ్బా ఎత్తు మీద ఉంది, నీరు పళ్ళ మెరుగు, ఆటోమేటిక్గా ప్రేగుల్లోకి నీళ్లు ఎక్కేస్తాయి. నాలుగైదు నిమిషాల్లో ట్యూబ్ తీసి దొడ్లోకి వెళ్ళండి. నీళ్లు పేగు నిండా ఎక్కిన వెంటనే వెళ్ళిపోండి. పదిహేను నిమిషాలు దొడ్లో కూర్చుంటే ఆ ఎక్కిన నీళ్లు కదిలిన మలం ఆ రోజుకి ఆ రోజు పూర్తిగా నీళ్లు ఖాళీ అయ్యేంత వరకు మీరు దొడ్లో కూర్చోవాలి. ఎంత కదిలితే అంత బయటకు వస్తుంది. ఇట్లా రెండో రోజు ఎనిమా చేసుకోండి, మూడో రోజు ఇట్లా నాలుగైదు రోజులు ప్రేగులు క్లీన్ చేసుకోండి ఎప్పుడన్నా ట్రబుల్ ఉంటే. లేదు ఒక్క రోజుకే క్లీన్ అయిపోయింది సరిపోతుంది. సెల్ఫ్గా ఎనిమా చేసుకోవడం కుదరదు. డబ్బాలో నీళ్లు పోసి కింద పెట్టి నాజల్ మలద్వారంలో పెట్టుకున్నాక లుంగియో నైటియో కిందకి లాగేసుకోండి. ఎవరు కనపడరు. ఇంట్లో పిల్లలను, పని వాళ్ళను, కాస్త మగవాళ్ళను ఎవరో ఒకరిని పిలిచి అట్లా హెల్ప్కి ఎనిమా డబ్బా పట్టుకోమంటే పట్టుకుంటారు. ఐదు నిమిషాల నీళ్ళు ఎక్కేస్తాయి. తర్వాత వాళ్ళు కింద పెట్టేసి వెళ్ళిపోతారు. మనం ట్యూబ్ తీసి దొడ్లోకి వెళ్ళచ్చు. ఇంకోళ్ళు హెల్ప్ అయినా నా చేసుకోవచ్చు. ఇట్లా సంవత్సరం రెండేళ్ల వయసు పిల్లల నుంచి పెద్ద వయసు వారి వరకు ప్రేగులు సరిగా లేనప్పుడు, ఇప్పుడు చెప్పిన సమస్యలు ఉన్నప్పుడు ఎప్పుడైనా మీరు అకేషన్కి ఇలా రెండు మూడు రోజులు నాలుగు రోజులు ప్రేగులు ఎనిమాతో క్లీన్ చేసుకోవచ్చు. అక్కడి నుంచి ఎనిమా డబ్బా వదిలేసి న్యాచురల్గా నీళ్లు తాగి మనం చెప్పే టెక్నిక్ మీరు విని అప్లై చేయండి. మోషన్ సుఖంగా ఐదు పది సెకండ్లు అవ్వాలంటే నీళ్ళు ఎట్లా త్రాగాలి ఆ వీడియోస్ చూడండి. చక్కగా అట్లా చూడండి. ఆహారం ఏం తినాలో చూడండి. అలా ప్రయత్నం చేయండి. చక్కగా సుఖ విరోచనం అవుతుంది. ఎనిమా అనేది ప్రతి ఇంట్లో ఉండాల్సిన కంపల్సరీ అవసరం. ఎందుకంటే బ్రష్లు, బాటిల్ కడుక్కునే బ్రష్, కమోడ్ కడుక్కునే బ్రష్లు, చీపుర్లు ఇవన్నీ ఇంటికి ఎంత అవసరమో ఒంటికి ఎనిమా డబ్బా కూడా అంత అవసరమని భావించుకొని ఉంచుకుంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.